హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే మా చేను దగ్గరికి వెజిటేబుల్స్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. వెజిటేబుల్స్ మన చేనులో ఉన్న కొన్ని, పక్క చేనులో ఉన్న కొన్ని, అన్నీ అయితే మనకు కావాల్సిన మాత్రం కోసుకొచ్చేస్తాము. వచ్చేయండి మనతో పాటు మీరు కూడా. చేను దగ్గరికి అయితే వచ్చేస్తున్నాయి. చేను ఉంటే కీలేరండి, ఇదంతా కీలేరి, మీరైతే చూసుకోవచ్చు. స్వర్ణ ఆవులు మేపుతున్నాడు. స్వర్ణతో పాటు వెంకటాచలమన్న కూడా. నేను వీడియో స్టార్ట్ చేసే కొందరికి వాళ్ళిద్దరు కుసినేసరే కనిపించకుండా. రండి, ఏమేమి ఉన్నాయో వెజిటేబుల్స్, ఏమేమి సేద్యాలు చేసినారో చూపిస్తాను. ఇదైతే చామంతి తోట, మా శేషన్ వాళ్ళది. ఒక పువ్వు అయితే పెరుక్కుందాం. ఆడవాళ్ళు కదేమో పూలను చూస్తే అట్లా పెరికి పెట్టుకునే వెంటనే. ఇప్పుడుదా మొగ్గలు దసరాకంతా బాగా వస్తుందన్నమాట. అట్లా ప్లాన్తోనే నాటిండారు. మా మడి ఉండేది, మా మడి దో మా శేషన్న. మిరప చెట్లలో చెత్త అవుతా ఉండారన్నా. చెత్త మందు కొట్టేసేదన్నా ఎలా?
చెత్త మందు కొడితే డ్యామేజ్ అవుతుందా?
చెట్లు డ్యామేజ్ అవుతాయా?
గాలికి పోతే ఆకులు వాడిపోతాయి. ఎట్లున్నాయి ఇప్పుడు మగాలు?
బాగుండాయి. ఇద్దరే తవ్వుతా ఉన్నారు.
ఇద్దరు తోకుండా ఇంకే ఊర్లో వాళ్ళు ఎవరైనా పిలిస్తే వస్తారా?
ఊర్లో వాళ్ళు డబ్బులు ఇస్తే వస్తారు. నన్ను పిలు,
అదే అప్పుడు రారు.
మున్నూట యాభై అన్నా వస్తా నేను. ఐనూరు పొద్దున్నే వస్తే
ఐనూరు.
అంతే, తగ్గేలా ఐనూరు రూపాయలు. ఏమన్నా టమాటాల పరిస్థితి ఏమే?
బాగా అమ్ముతా ఉన్నాయి రేటు.
ఓహో, మాది అమ్మితే అమ్మే, అమ్మకపోతే పోయి. ఉర్లగడ్డలు కూడా అంతే గతి. ఉర్లితే ఉర్లే, తెరిలితే తెరలే.
అంతేంటావా?
రేటు
ఉర్లగడ్డలు నాటి నాటి ఇట్లా అయిపోయి వదిలేస్తాం క్లీన్గా.
ఓ మేము అన్నీ చేసి వదిలేసిండేది.
నా ఇది టమాటాని
టమాటా కూడా చేసి వదిలేసిండేది. ఏమీ సిక్కలే మాకు.
ఇప్పుడేం సిక్కిందే?
ఏది వంకాయ పచ్చిమిరపకాయ నాటుకుంటా ఉన్నాం, పించికాయ మూడు.
మూడు నాటుకొని బతుకుదామని అంతేనా? పూరా లాస్ అయిపోయి టమాటాలు. పూలన్నా పర్వాలేదా?
పూలు మన దాకా ఏమో ఉండే, ఇదేమో తగ్గింది. ఏమైనా పండుగలు ఉన్నాయి, దేవుని దయపెట్టేమన్నా.
దేవుడే అమ్మితే అమ్మచ్చు, లేదా పోవచ్చు.
పండుగలు ఉన్నాయి, ఆ దేవుని పూజకి కానీ కావాలా.
దేవునికి పూజ చేయాల. సరేనా, నేనేమైనా టమాటాకాయ వంకాయ అంటే పెరుక్కోపోదామని వచ్చినా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి చూడు, మా దాంట్లో పించికాయలు ఉన్నాయి, ముల్లంగడ్డలు ఉన్నాయి.
కాసులు తీసుకుంటారా ఊరికే ఇస్తారా?
మేము కాసులు తీసుకునే
అంతటి వాళ్ళు.
ఊరికేనే
అంగిళ్ళకి మార్కెట్ వాళ్ళకి పోయి ఊరికి అయితే పోతుందా?
మాకు ఊరికేనే ఇస్తారా? ఎట్లుంటుందబ్బా. Free free free. వినొచ్చు మీరు. నెమలైతే అరుస్తూ ఉంది. నెమలి చూసాక ఎంత అందంగా ఉంటుంది, గొంతు మాత్రం అస్సలు బాగుండేది. ఇదైతే టమోటాలు గ్రేడింగ్ చేసే మిషన్ అబ్బా. చూసారా, ఆడ పోస్తా ఉంటే ఈడ ఈడొస్తా ఉంటాయి. అదన్నమాట టమోటా రైతులంతా అస్సాం ఈ సంవత్సరం. అలసందకాయలు అయితే కోసుకుంటా ఉండను, మా తోడుకోడలు వాళ్ళది, కానీ అడగలేదు. ఏదో ఉండేవన్నీ పెరుక్కొని వెళ్ళిపోదాం తలాకు రెండు, అంటే అన్ని రకాలు కొన్ని కొన్ని అనేసి పెరుక్కుంటాను కోసుకుంటా ఉండను. మాకు వాడుక భాష అందుకు వచ్చేస్తుంది అట్లా. ఆ పదం బాగలేదక్క అని చాలా మంది చెప్పిరి, అందుకోసమే కోసుకుంటా ఉండను అని చెప్తా ఉండను. ఇది అయిపోయినాక నెక్స్ట్ చిక్కుడుకాయలు అయితే కోసుకుందాం. ఒక పూటకాయ మాత్రం అయితే దొరికి చిక్కుడుకాయలు కొన్ని కోసుకుందాము. పచ్చిమిరపకాయలు అయితే ఒక పూటకాయ మాత్రమైతే కోసుకుందాము. కూరాకు ఉంది ఇంట్లో, కూరాకి పచ్చిమిరపకాయలు వేస్తేనే బాగుంటుంది. చాలండి, ఇంతే చాలు. ముదిరిండాయేమో అనేసి అయితే వస్తుంది, కాకపోతే ముదరలేదు. తాలింపు అయితే ఉన్నాయి కానీ గింజల సారకాయ మాత్రం లేదు. నెక్స్ట్ కోత కోసినప్పుడు దొరుకుతాయి, అంతే చాలండి. ఇంకా చిక్కుడుకాయలు అయితే స్కిప్ చేసేసి సెషన్ వాళ్ళ దాంట్లో పోయి ముల్లంగడ్డలు బీన్స్ అయితే పెరుక్కుందాం, కోసుకుందామండి. చెట్టుకి అంటే గూటాలు పైన ఉంటాయి కదండి తీగలు, ఆ తీగలు ఆడాడ ఒక్కొక్కటి తప్పండి కాయలు ఉన్నాయి, ముదిరిండే కాయలు, అవి మాత్రం కోసుకుంటా ఉండము. మనకు సాంబార్కాయ మాత్రం దొరికితే గింజల సాంబార్కాయ మాత్రం ఓకే, పితికిపప్పు సాంబార్కి. అట్లా లేకపోతే గింజల చారన్నా చేసుకోవచ్చు. కసువు అయితే దండిగా ఉంది, మన చుట్టుపక్కల ఎవరన్నా వచ్చి కోసుకునేట్లుగా ఉంటే కోసుకోవచ్చు. రేపైతే మా చెత్త మందు కొట్టేస్తాం. ఇప్పుడైతే శేషన్నల తోట దగ్గరికి వచ్చిందాము. పీంచికాయలు అయితే కోసుకుంటాను. పీంచికాయలు కూడా మనకి ఎన్ని కావాలో అన్నీ అయితే కోసుకోవచ్చు. అట్లనే ఎన్నంటే అన్ని కోసుకోము, ఒక పూటకు సరిపోయే మాత్రమైతే కోసేసుకుంటా.
సెసన్నల తోట భలే చేస్తూ ఉంటారు కానీ ఈసారి ఏమో సరిగ్గా కాలేదు. లేదో వాళ్ళ పంట చాలా బాగా చేస్తారు. వాళ్ళు ఒకే కోత కోసి మార్కెట్కి ఉండేది. నెక్స్ట్ మనమే బీన్స్ అయితే కోసుకున్నాను. ఇప్పుడు ముల్లంగి అయితే కోసుకుందాము. ముల్లంగి కూడా అన్నోళ్ళది అన్నమాట, శేషన్న వాళ్ళది. ముల్లంగి చట్నీ, సాంబార్, తాలింపు అన్ని వెరైటీలు చేసుకోవచ్చు. ముదిరిండే చూసి పెరుక్కుందాం. చాలండి, చాలు ముల్లంగి. ఫైనల్గా చిక్కుడు, ముల్లంగి, వీటితో పాటు బీన్స్, అలసందర్లు, పచ్చిమిర్చి అయితే కోసుకున్నాను. మనకు వారానికంతా సరిపోతాయి అన్నమాట. ఫ్రీ. పల్లెటూరులో ఇట్లయితే ఉంటుంది. నేచర్ని చూపిస్తూ అలాగే మనకు కావాల్సిన వస్తువులన్నీ కూడా తీసుకుందామని ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.